Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో అయితే ధరలు చూద్దాం. ఈడ ఎంత ఆవు చిన్న నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు ఈ ఆవుకు అయితే, ఫార్టీ ఎయిట్ థౌజండ్. నెల రోజుల్లో డెలివరీకి అయితే సిద్ధంగా ఉందంట. మన ఊరేది జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అవతలది తరపా, అది ఏం రేటు ఉంది? పొదుగు దగ్గర చేపెట్టినా కూడా ఏమంటలేదు, మంచి సాదావు లాకుంది. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వన్ మంత్లో అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉందంట. ఇదెంత దీనికి? నలభై రెండు వేలు తరపుకు చెప్తున్నారు. ఎన్ని పళ్ళల్లో ఉంది అది? పాల పళ్ళల్లో ఉందంట. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పు ఒకసారి. Eight one eight five eight one five six four two. Friends, మీకు నచ్చితే గినా వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు, ఎప్పుడు ఆవులు ఉంటాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈడ కూడా మంచి ఆవులు ఉన్నాయి రెండు. ఇవెంత? లక్ష పదివేలు అయితే రెండింటికి జోడి మీద అయితే చెప్తున్నారు. One lakh ten thousand. కట్టినాయి రెండు రెండు ఎన్ని నెలలు ఉంటుంది ఇది? రెండు ఐదు ఐదు నెలల సూళ్ళతో అయితే ఉన్నాయంట. మళ్ళీ అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? తొంభై ఐదు వేలు అడిగిపోతున్నారట, నైంటీ ఫైవ్ థౌజండ్. నువ్వెంత ఉన్నావు మళ్ళా? లక్ష ఐదు వేలు అయితే ఇస్తావు. జిల్లాది కూడా జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. చెప్పు నెంబర్ చెప్పాలి వచ్చిన. Nine seven zero one seven three four seven three zero. అట్లా పట్టుకో, ముందలు కట్టుకో. ఫండ్స్ మీకు నచ్చితే గిన వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. వీళ్ళది కూడా జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. వీళ్ళది కూడా. గడాలు ఇట్లా పోయినాయి ఇవి రెండు గడాలే పోయినాయి. ఏమైనా పొదుగు దగ్గర చేయి పెడితే ఏమన్నట? ఎవరిది ఆవు ఇది?
కొన్నారు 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 నలభై వేలకు.
ఎవరిది? ఎంత కొన్నారు? కొన్నారా? నలభై వేలకి ఇది కొన్నారట. ఎవరు కొన్నోళ్ళు? ఆ రైతే కొన్నాడు. ఫార్టీ థౌజండ్ పెట్టి. దూడ పేదూడనా అది?
అవునా? కేయదుడనే.
పేదూడ అయితే ఫార్టీ థౌజండ్ కొన్నారు. పెబ్బేరు మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి, ఆవుల రేట్లు.
యా యా చేయర్లే.